కొంతమంది ఒత్తిడి వల్లే బలవంతంగా రాజీనామా చేయవలసి వచ్చిందని, తిరిగి మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలంటూ పులివెందుల పట్టణంలోని వాలంటీర్లు వాపోయారు. శుక్రవారం మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ రమణారెడ్డిని కలిసి వారు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరోనా లాంటి కష్ట కాలంలో కూడా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కేవలం ఐదు వేలు రూపాయలు జీతానికే ప్రజలకు సేవ చేస్తూ వచ్చామని, కొంతమంది ఒత్తిడి వల్లే బలవంతంగా రాజీనామా చేయవలసి వచ్చిందని, ఇందులో తమ తప్పులేదని తిరిగి తమ ఉద్యోగాలు తమకు ఇవ్వవలసిందిగా కోరారు.
అందరం పులివెందుల్లో పనిచేస్తున్న వార్డు వాలంటీర్లు మేమందరము. మేము ఈరోజు ఇక్కడ వచ్చేసి కమిషనర్ కార్యాలయానికి మేము రావడం జరిగింది. మేము గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు పడి ప్రజలతో అయితేనేమి, కరోనా వ్యాధితో అయితేనేమి మేము చాలా పోరాడాము. ఆ పోరాటంలో కూడా మేము రకరకాలుగా ఎన్నో ఇబ్బందులు పడ్డాము. కానీ ఈనాడు మాకు మాకు జరిగిన అన్యాయం గురించి మేము కమిషనర్ సార్ దగ్గరికి వచ్చి ఒక లేఖ ఇచ్చాము. మా బాధలు ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి, చెప్పుకోలేని పరిస్థితి. కొన్ని బలవంతపు చర్యల వల్ల మేము ఇలాంటి గత నెలలో మేము ఏప్రిల్ నెలలో రాజీనామా చేయాల్సి వచ్చింది. కాబట్టి సార్కి వచ్చేసి మేము లేఖ అందించాము. తిరిగి మా యొక్క ఉద్యోగాలు ఇస్తారని మేము ఆశిస్తున్నాము.
ఇప్పుడు ఏంటంటే మేము ఐదు సంవత్సరాల నుంచి ఈ నిరుద్యోగ భృతి కింద ఐదు వేలతోనే ఈ వాలంటీర్ ఉద్యోగంలో చేరి ప్రజలకు సేవ చేసుకుంటూ పెన్షన్లు కానీ ప్రతి ఒక్కటి చేస్తూ వచ్చాము. గత ఎలక్షన్ ముందు మమ్మల్ని మేము ఎక్కడెక్కడ ఉన్నా కూడా ఫోన్ చేసి మరి వాలంటీర్లు రిజైన్ చేయాల్సి ఉంది, వచ్చి రిజైన్ చేయండి అని చెప్పడం వల్ల మేము చేశాము. అది కూడా మేమే మేము సొంతంగా మేమైతే రిజైన్ చేయలేదు. కాబట్టి తిరిగి మా వాలంటీర్ అవి మాకు ఇవ్వాలి ఇవ్వాల్సిందిగా మేము అందరినీ కోరుకుంటున్నాము. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కమిషనర్ సార్ దగ్గరకు వచ్చాము. సార్కి కూడా ఆ, కలిసి అర్జీ కూడా ఇచ్చాము. సో నెక్స్ట్ మళ్ళీ మా మా ఉద్యోగాలు మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్ అని సార్ వాళ్ళకి చెప్పి మేము మొరపెట్టుకొని వెళ్తున్నాము.
మేము పులివెందుల పులివెందులలోని రాజా మేము పులివెందులలోని వాలంటీర్ వార్డు వాలంటీర్గా పనిచేస్తున్నాము. ఇప్పుడు కొందరు బలవ కొందరి బలవంత పూర్వకంగా మేము వాలంటీర్లకు రిజైన్ చేసినాము. కానీ గత ఐదు సంవత్సరాలుగా మేము ఐదు వేల వృత్తితోనే ప్రజలకు సేవలు చేయాల్సిన చేస్తున్నాము. కానీ ఇప్పుడు మధ్యలో మా అంతకు మనస్ఫూర్తిగా అయితే మేమైతే వాలంటీర్లు రిజైన్ చేయలేదు. బలవంతంగా అయితే వాలంటీర్లము రిజైన్ చేసినాము అందరము.